ఎన్ని ఐదు ఐదు నెలలు ఈ రన్నింగ్ నెల ఐదు నెలలు రన్నింగ్ నెలలు ఎంఎన్ఓ పని చేస్తా ఐదు నెలలు జీవితం లేదు మా పిల్లలు ఉన్న నలుగురు ఇసుకుల చదువుతారు రూమ్ కిరాయి వెళ్ళాల మా బతి ఈ వయసులో కూడా ధర్నాలు కూర్చున్నాను కొట్టాలంటే అందరు యూనియన్ ప్రెసిడెంట్ చెప్పిండు రమ్మని అందరికి బాకీలు తీసుకొని వచ్చినావు పైసలు లేకుండా బండి కిరా లేకుండా తోనే వచ్చినాం పదిహేను మంది వచ్చినాం పదిహేను మంది ఉంటుంది గడుస్తుంది ఏం చేస్తాం వాళ్ళ బాకీ చేసి గడుపుతాం వాళ్ళ కదా రూమ్ క్లాస్ ఖాళీ చేయమని చెప్తున్నారు ఎట్లా ఎట్లా ఖాళీ చేస్తారు ఏం చెప్తుంది ఐదు నెలలు అంటే ఏంది సార్ ఎట్లా బతుకుతున్నారు ఎట్లా బతుకు చెప్పు అంటే మీరే వెన్నుముకలు అంటారు ఎందుకంటే మీరు రోజు డ్యూటీలు చేస్తేనే ప్రజలు కూడా మంచిగా ఉంటారు రెగ్యులర్ వాళ్ళు కరెక్ట్ జీతం వస్తుంది మాకు అవుట్ సూచించే వాళ్ళకి ఎందుకు రాదు మళ్ళీ అలా కింద పడి జీతం చేయాలి మేము వాళ్ళు పని చేస్తారు అంతే మేము కూడా అంతే పని చేస్తాం వాళ్ళకైనా ఎక్కువ పని చేస్తాం పోస్ట్ మాస్టర్ చేస్తాం ఏమేమో చేస్తాం గలీజు పండ్ల కూడా గలీజ్ మొత్తం మేము ఇద్దరం కుట్టినారు మాది గలీజు పండ్లు అన్ని మేము జీతాలు మాకు కావాలని వచ్చినాము అస్తే మాకు మా యూనియన్ సార్కి అలాగ ఇలా అరెక్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకపోవడం మేము మా పరిస్థితి చెప్పొచ్చు అందుకే వచ్చినాం మాకు జీతాలు కావాలా మాకు ఎంత జీతం ఇవ్వండి మాకు ఎక్కువ ఇస్తే ఎప్పుడు దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు కనుక్కుంటారు కానీ మాకు అచ్చడి జీతమే ఇవ్వండి అని అస్తే అరెక్ట్ చేసి తీసుకుపోతున్నారు మేము లొల్లి చేస్తున్నామా గవర్నమెంట్ కొడుతున్నాము అడిగేది మా జీతమే పెంచుతానే రెండు సంవత్సరాలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు హాస్పిటల్ ఎక్కువ పనిచేసే వాళ్ళే అని రేవంత్ రెడ్డి ఫస్ట్ మాట అదే చెప్పినారు మేము గెలిపించింది తప్పైపోయింది కాంగ్రెస్ అంతే ఒక ఎమ్మెల్యే ఎందుకు రెండు ఏళ్ళు కూడా కావట్లేదు అప్పుడే తప్పైందనే ఫీలింగ్ లో అప్పుడు మస్తు వస్తుంది ఇప్పుడు అసలు కదా అది పదమూడు జీతం కూడా ఐదైదు నెలలు ఇయ్యకపోతే ఎట్లా బతుకుడు మాకు పంతొమ్మిది వేల ఐదు వందలు మాకు గవర్నమెంట్ ఇచ్చేది కఠినంగా కాంట్రాక్ట్ పెట్టి ఆ కాంట్రాక్ట్ దోచుకొని కమిషన్ వాళ్ళు దోచుకొని మాకు రాక అవి అచ్చటి కూడా ఇవ్వమని చెప్పి మేము ధర్నా చేస్తే అరెస్ట్ చేసుకుని ఎంతకన్నా సమ ఇది మేము చెప్తున్నాం అంతే